హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు MS Rythu Nestham channel. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్న రైతు సోదరులు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియో చూసి లైక్ చేసి షేర్ చేయండి. సో రైతు సోదరులారా, సో మనకి మిర్చి విషయంలో ఒక గుడ్ న్యూస్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనకి నిన్న మనకు వారం రోజుల క్రితము, అదేవిధంగా నిన్న మొన్న మార్కెట్ విషయం చూస్తే మనము సో కొనుగోలు అనేది మనకి స్పీడ్గానే జరుగుతుంది. సో నిన్న నిన్నటి మార్కెట్లో పద్నాలుగు వేలు జెండాపాట చేసి, సో డ్రై మంచి ఆరుదల్లో ఉన్న సరుకులకి పద్నాలుగు వేలు మనకు జెండా పాట వేయడం కూడా జరిగింది. ప్రతి ఒక్క సరుకు ఆరుదల్లో ఉన్న సరుకు పద్నాలుగు వేలు వేసి కొన్నారు. సో స్పీడ్ మార్కెట్ ఉంది. సో అదేవిధంగా మనకి చైనా నుంచి, అదేవిధంగా బంగ్లాదేశ్ నుంచి ఆర్డర్లు కూడా వస్తున్నాయనే మనకు విషయాలు కూడా తెలుస్తున్నాయి. సో అది ఎంత వరకు మనకు అంత అంటే అంత ఇంతవరకు కరెక్ట్గా తెలియదు. కానీ సో మనకు చైనా నుంచి, అదేవిధంగా బంగ్లాదేశ్ నుంచి మనకి ఆర్డర్లు అనేది కొనుగోలుదారులకి, సో వాళ్ళు సో మిర్చి ఏ విధంగా ఉంది, సో ఆరుదల ఉందా అనేది ఆ విషయం మీద మనకు కొనుగోలుదారులకి బేయర్స్కి ఆరాధిస్తున్నారు చైనా నుంచి మనకి, అదేవిధంగా బంగ్లాదేశ్ నుంచి. సో ఈ విధంగా ఉంది మార్కెట్లో. సో అదేవిధంగా మనకి డ్రై క్వాలిటీ ఆరుదల ఉన్న సరుకులకైతే మనకు మార్కెట్లో క్వాలిటీ క్వాలిటీని బట్టి రేటు అయితే వేయడం జరుగుతుంది. సో ఈ విధంగా డ్రై ఉన్న సరుకులకైతే మనకు పద్నాలుగు వేలు వేస్తున్నారు, మనకు జెండా పాట రేటు వేస్తున్నారు. సో సరుకు ఏదైనా సరే మనకు క్వాలిటీ తీసుకెళ్తేనే మనకి మనకు జెండా పాట రేటుకి అయితే తీసుకుంటున్నారు ప్రతిసారి. సో అదేవిధంగా మనకు చైనా నుంచి సో ఆర్డర్లు వస్తున్నాయి అనేసి విషయం చెప్తున్నారు. సో దగ్గర దగ్గర రావచ్చు నాకు తెలిసి ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల్లో మనకి మార్కెట్ ఇంకా విషయాలు తెలుస్తాయి మనకు. సో ఎంత కాదన్నా ఒక వెయ్యి నుంచి పన్నెండు వందలు కంటైనర్ల దాకా ఆర్డర్లు వచ్చే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. సో ఈ విధంగా మనకు ఆర్డర్లు కనుక చైనా నుంచి వస్తే సో మనకు రే మనకు ఇప్పుడున్న పద్నాలుగు వేలు మార్కెట్లో కొంచెం కదలిక అనేది ఉంటుంది. సో వెయ్యి నుంచి ఇంకో రెండు వేల దాకా పెరిగే ఛాన్స్ ఉంటుంది. మరి ఇరవై వేలు ఇరవై రెండు వేలు అయితే అంత అంతవరకు అయితే పెరగదు. సో వాళ్ళు ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలో మనకు ఆర్డర్ వస్తున్నాయంటే సో తక్కువ సరుకు దొరుకుతుంది కాబట్టి వాళ్ళు ఆర్డర్ మీద వస్తున్నారు. సో ఇదే ఇరవై ఇరవై రెండు వేలు అంటే వాళ్ళు రారు. కాబట్టి మా అంటే పద్నాలుగు వేలు ఉన్న ఇప్పుడు రేట్ని కొంచెం కదలిక అయితే ఒక పదిహేను నుంచి పదహారు వేలు అయితే కావచ్చు. సో రైతు సోదరులు మీరు గమనించుకోవచ్చు. వాళ్ళు ఇప్పుడు ఉన్న మనకు మిర్చిలో దగ్గర దగ్గర ఒక పదిహేను నుంచి ఇరవై వెరైటీలు ఉన్నాయి. సో అందులో వారు ఎక్కువ తీసుకునేది తేజ. ఇప్పుడు చైనాకి మనకు అక్కడ యూజ్ చేసే వాటిలో ఈ చైనా మన ఈ కాయల నుంచి గింజను తీసి వాళ్ళు మంచి రెసిపీ చేసి సో వాళ్ళ ఆయిల్ ద్వారా వాళ్ళు అక్కడ మనకు వాళ్ళు యూజ్ చేస్తారు మనం ఓన్లీ తేజాలోనే. సో అందుకే వాళ్ళు తేజాను అదేవిధంగా ఆర్మూర్కి అయితే మనకు రాబోయే ఇంకో పదిహేను నుంచి ఇరవై రోజుల్లో మనకు మార్కెటింగ్ కదలిక ఉంటుంది. అంటే ఒక వెయ్యి నుంచి రెండు వేలు లేక పదిహేను వందలు అయితే పెరిగే ఛాన్స్ ఉంది. సో అదొకటి రైతు సోదరులు గమనించుకోవచ్చు. నేను ఏదో ఎక్కువ పెరుగుతానని చెప్పట్లేదు, మళ్ళీ మీరు రేట్ పెరిగిద్దని చెప్పినావు కదా అనేసి మళ్ళీ మీరు బాధపడకండి.
రేట్ అయితే కదలిక ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే గత పదిహేను రోజుల నుంచి పోల్చుకుంటే ఇక పోయిన రెండు మూడు రోజులు మార్కెట్లో స్పీడ్ అయితే కొనుగోలు జరుగుతుంది. ఆ విషయం అందరు రైతులు కూడా తెలుసు. సో ఆ విషయం మీద మీరు గమనించి సరుకు అమ్ముకుంటే అమ్ముకోండి. సో లేకపోతే మనకు ఏసీలో కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోవాలనుకున్న రైతులు ఎవరైనా ఉంటే పెట్టుకోండి. అంటే ఒక మనకు యాభై క్వింటాలు పండితే అందులోంచి ఒక ఇరవై క్వింటాలు అమ్ముకొని ఒక ఇరవై క్వింటాలు అయితే కోల్డ్ స్టోరేజ్ చేసుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇంకో వెయ్యి నుంచి పదిహేను వందలు రెండు వేలు అయితే పెరిగే ఛాన్స్ ఉంది. సో రైతు సోదరులా సార్, అదేవిధంగా మన కోల్డ్ స్టోరేజ్లో మనకు స్టోర్ చేసుకున్న రైతులు డ్రై క్వాలిటీ స్టోర్ చేసుకొని మనకు స్టోర్ చేసుకోండి, లేకపోతే గర్భాలు పోయే ఛాన్స్ ఉంటుంది. సో ఫర్దర్గా మనకి ఏమైనా విషయాలు తెలుస్తాయి ఎక్స్పోర్ట్స్ మీద, సో నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. సో thank you, ధన్యవాదాలు.